ఈ రేవంత్ రెడ్డికి నేను మొన్న చెప్పిన ఆయనకు ఒక మానసిక వ్యాధి వచ్చింది పాపం ఆయన్ని ముఖ్యమంత్రిగా ఆయన ఎవరు గుర్తుపడతలేరు ఆయన పేరు చెప్తలేరు ఆయన సొంత పార్టీ నాయకులు కూడా ఆయన పేరు మర్చిపోతున్నారు ఇక టీవీలు పెట్టంగానే ముఖ్యమంత్రిని ఒకటే తిట్టుడు ప్రజలు ఇవన్నీ చూసి ఆయనకు మతి భ్రమించి ఇక ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్ని తెలంగాణకైనా బహిష్కరిస్తారండీ అసలు తెలంగాణను పుట్టించింది ఎవరు తెలంగాణ ఉద్యమం పెట్టింది ఎవరు ఏ ఊర్లో పోయి అడిగినా చిన్న పిల్లగాని నుంచి ముసలి దానికి అడిగినా కానీ తెలంగాణ పెట్టింది ఎవరు అంటే కేసీఆర్ అని చెప్తారు తెలంగాణను పుట్టించింది ఎవరు అంటే కేసీఆర్ అని చెప్తారు పదిహేను సంవత్సరాలు తెలంగాణ కోసం దిక్కు దివాన లేని రోజు ఒక్కడిగా బయలుదేరి పదిహేనేళ్ళు పోరాటం చేసి ఎన్నో పదవులకు త్యాగాలు చేసి ఎమ్మెల్యే పదవికి ఎంపీ పదవికి కేంద్ర మంత్రి పదవికి త్యాగాలు చేసి సాగు నోట్లో తలపెట్టి తెలంగాణను తెచ్చిన వ్యక్తి కేసీఆర్ రేవంత్ రెడ్డి జై తెలంగాణ అన్నోడిని అన్నోడి మీదకి తుపాకీ పట్టుకుని ఉరికిండు సంపెత్తాను అది రేవంత్ రెడ్డి చరిత్ర అసలు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం తేకపోతే ఎక్కడిదండి తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ అంటూనే లేకపోతే తెలంగాణ రాష్ట్రం అవునునా అవునా తెలంగాణ రాష్ట్రం కాకపోతే అసలు ఈయన ముఖ్యమంత్రి అవునా ఇప్పుడు కేసీఆర్ పోరాటం కేసీఆర్ పుట్టిచ్చిండు కేసీఆర్ తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో కాబట్టే ఈయన ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది ఒకవేళ కేసీఆర్ అంటూ లేకపోతే ఈ రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా కూడా ఆంధ్రలో మోచేతికి నీళ్ళు దాక్కుంటా బానిస బతుకు బతుకుతుండే ఈయన కేసీఆర్ని బహిష్కరిస్తాడా మతి ఉండి మాట్లాడుతున్నాడా మతి లేక మాట్లాడుతున్నాడా ఈయన చరిత్ర ఏందండి ఇప్పటికి కూడా ఆయన ముఖ్యమంత్రిగా అనుకుంటులేడుగా ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి అయినాక కూడా ఆ కంపనూరు నెత్తిలో పెట్టుకొని గదే ఏషం ఓటుకు నోటు కేసులో దొంగతనం దొంగ పట్టుబడ్డాడు కదా గవ్వే దొంగ మాటలు ఇంకా ఒక ముఖ్యమంత్రి మాటలు ముఖ్యమంత్రి స్థాయి మాటలు లేవు వంద రోజుల్లోనే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అమలు చేస్తా అన్నాడు ఎన్నికలప్పుడు ప్రజలను నమ్మించిండు గద్దెను ఎక్కిండు ఇవాళ పద్నాలుగు నెలలైంది ఒక్క ఆమె కూడా చక్కగా అమలైతలేదు ఏ ఊరుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు తీయంగానే వినరాని బూతులు తీరుతున్నారు పబ్లిక్ నువ్వు కేసీఆర్ని బహిష్కరించుడు అది కలరమాట నీకు తొందరలోనే ఇగో ఇదే తెలంగాణ ప్రజలు నువ్వు ఎట్లయితే మోసం చేసినావో తెలంగాణ ప్రజల్ని దానికి ప్రతీకారంగా నిన్ను ప్రజలే బహిష్కరిస్తారు చాలా తొందరగానే ఉన్నది అది ఎక్కువ దూరంలో లేదు నీ నీ యొక్క ఘనకీర్తి దేశంలో కూడా వాకింది ఢిల్లీకి పోతే ఢిల్లీల డమాల్ కర్ణాటక పోతే కర్ణాటకల డమాల్ కాంగ్రెస్ నువ్వు ఏడీ కోతాడ కాంగ్రెస్ డమాల్ అంతా చూసి నేను కాంగ్రెస్ పార్టీ బహిష్కరిస్తుంది పార్టీలకు వెళ్ళి బహిష్కరిస్తుంది ఈ దేశ ప్రజలు కూడా నేను బహిష్కరిస్తారు ఈ దేశం నుండి కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి ఒక ముఖ్యమంత్రి స్థాయిగా మాట్లాడు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో ఉండు అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ ప్రజలు నేను తొందరలోనే బహిష్కరించే దినం తొందరలోనే అని చెప్పి నేను ఆయన హెచ్చరిస్తా ఉన్నా అట్లనే కులగణన మీద మాట్లాడుతూ ఏడే చేస్తావు నువ్వు కులగణన అసలు ఎవరు పాల్గొన్నారా కులగణలో నువ్వే అన్నావు ఆ రోజు కేసీఆర్ ఎస్కేఎస్ సమగ్ర కుటుంబ సర్వే చేసేటప్పుడు కేసీఆర్కి ఏమన్నా తలకాయ మేడ మీద తలకాయ ఉన్నదా వ్యక్తిగత వివరాలు అడుగుతారా ఎన్ని రూమ్లు ఇల్లున్నా అని అడుగుతావా ఏ రూమ్లో అని అడుగుతావా అని ఏవో మాటలు మాట్లాడినా మరి ఇప్పుడు నువ్వేం చేసావు నీ కులగలైన సర్వేలో గొర్రున్నదా బర్రున్నదా ఇవి అడగలేదా ఈ గొర్రున్నదా బర్రున్నదా అని అడుగుతావనే ప్రజలు నీ కులగా సర్వేలో పాల్గొనలే ముప్పై శాతం మంది ప్రజలు కూడా పాల్గొనలే నీ కులగా సర్వేలో బీసీ సంఘాలే అంటున్నాయి అన్ని బీసీ సంఘాలు ఈ కులగన తప్పుల తడక బోకసు మీరు ఇంట్లో కూర్చొని రాసుకున్నారు ఇది అని చెప్పి కృష్ణయ్య గారు అంటున్నారు జాదుల శ్రీనివాస్ గౌడ్ గారు అంటున్నారు వక్లాభర్ణం కృష్ణమోహన్ గారు అంటున్నారు మునూరు కాపు సంఘం వాళ్ళు అంటున్నారు అసలు నువ్వు చేసిన సర్వేలో నువ్వు ఇంట్లో కూర్చొని రాసిన సర్వేలో బీసీల జనాభా ఎందుకు తగ్గిందే అని అడుగుతున్నారు సమగ్ర కుటుంబ సర్వేలో ఉన్న బీసీ జనాభా కంటే నువ్వు చేసిన కులగణనలో బీసీ జనాభా తగ్గింది ఎందుకు అని బీసీ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి బీసీ సంఘాలే కాదు నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఆయననే ప్రశ్నిస్తున్నారు దీన్ని చింపేయాలి చెతగుటలు పడేయాలంటున్నాడు నువ్వు ఆ కులగణ సర్వే పట్టుకొని ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు కేసీఆర్ ఎస్కేఎస్ చేసేటప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు నువ్వేవైతే మాట్లాడినావో ఆ మాట్లాడిన దానికి క్షమాపణ చెప్పి ఇవాళ గొర్రున్నదా బర్రున్నదా అనే ప్రశ్నలు తీసేసి అవసరం ఉన్న ప్రశ్నలే పెట్టి మళ్ళీ ఇంటింటి సర్వే నిజమైన సర్వే చెయ్యు అప్పుడు ప్రజలు పాల్గొంటారు నీ మీద నమ్మకం వస్తుంది అంతే తప్ప నువ్వు చేసిన ఫార్స్ కులగైన సర్వేని అడ్డం పెట్టుకొని బీసీ జనాభాను తగ్గించి ఏదో చేద్దామనుకుంటే బీసీ ప్రజలు చైతన్యవంతులైన నీ మీద ఉద్యమం చేసుడు ఖాయమని చెప్పి నీకు హెచ్చరిస్తూ ఉన్నాను ఇంకోసారి నీకు హెచ్చరిస్తూ ఉన్నా ముందు ముందు కేసీఆర్ని కేటీఆర్ని హరీష్ రావు గారిని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నిన్ను ప్రజలు తరిమి తరిమి కొట్టి బహిష్కరిస్తారు అని చెప్పి నీకు హెచ్చరిస్తా ఉన్నాను జై తెలంగాణ జై కేసీ